అందరికీ అక్షయతృతీయ శుభాకాంక్షలు. అక్షయతృతీయ రెండు వేల ఇరవై ఐదులో ఏప్రిల్ ముప్పై బుధవారం రోజున వచ్చింది. అక్షయతృతీయ రోజున బంగారమే కొనాల్సిన పని లేదు. బంగారానికి బదులుగా మరికొన్ని వస్తువులు కొన్నా బంగారంతో సమానమేనని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు ఆ వస్తువుల గురించి తెలుసుకుందాం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలోని మూడవ రోజును అక్షయతృతీయ అని అంటారు. ఆ రోజున చేసే ఏ శుభకార్యమైనా శాశ్వత ఫలితాలను ఇస్తుందని కూడా నమ్ముతారు. అందుకే దీనిని అక్షయతృతీయ అని పిలుస్తారు. అక్షయతృతీయ రోజు బంగారం కొనలేని వారు కనీసం వెండి వస్తువులు కొనుగోలు చేస్తారు. బంగారం, వెండి రెండు నవగ్రహాలను సూచిస్తుంది. గురువు, శుక్రులను సూచిస్తుంది. కానీ బంగారంతో పాటు శ్రీ మహాలక్ష్మికి ప్రతీకగా ఉండే కొన్ని శుభ వస్తువులను అక్షయతృతీయ రోజున కొనుగోలు చేయడం వల్ల ఇంట్లో సంపద, సంతోషం, మనశ్శాంతి పెరుగుతుంది. అక్షయ అంటే ఎప్పటికీ తగ్గని విలువ అని అర్థం. అందుకే కొన్ని వస్తువులు కొనడం శుభ ఫలితాలను ఇస్తుంది. అక్షయతృతీయ రోజున పత్తిని కొని ఇంటికి తీసుకొని రండి. ఆ రోజున పత్తి కొనడం చాలా శుభప్రదమని పండితులు చెబుతున్నారు. దేవుడి పూజకు, దీపారాధనకు, ముఖ్యంగా దీపారాధనకు ఖచ్చితంగా పత్తితో వత్తిని తయారు చేయాలి కదా. ఆ రోజు పత్తిని కొనుగోలు చేసి ఆర్థికంగా బలపడతారని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. వెండితో తయారు చేసిన lakxmidevi రూపు నాణ్యం కొనడం వల్ల సంపద పెరుగుతుందని నమ్ముతారు. అందరికీ అందుబాటులో ఉండే ఈ వస్తువు ధన సంపదకు చిహ్నంగా నిలుస్తుంది. దీన్ని బియ్యంతో నింపి ఇంట్లో ఉంచితే శుభ ఫలితాలు కలుగుతాయని చెబుతారు. మట్టి కుండ, గిన్నె, ప్రమిద ఇలాంటి మట్టి పాత్రలను అక్షయతృతీయ రోజున కొనుగోలు చేయవచ్చు. బంగారం కొనలేని వారు మట్టి కుండను కొంటే బంగారం కొన్నట్లేనని పురాణాలు ద్వారా తెలుస్తుంది. అందుకే పూర్వం ఎంత సంపద ఉన్న వారైనా మట్టి కుండలనే ఉపయోగించేవారు. విద్యకు దేవత అయిన సరస్వతిని తలిచేలా ఆ రోజున పుస్తకాలు కొనడం శ్రేయస్సుని పెంపొందిస్తుందని నమ్మకం. అక్షయతృతీయ రోజున రాతి ఉప్పును ఇంటికి తీసుకురావడం వల్ల శ్రేయస్సు కలుగుతుందని అంటారు. అయితే ఆ రోజు కొనుగోలు చేసిన రాతి ఉప్పును తినకూడదు. అక్షయతృతీయ రోజున పసుపు ఆవాలు కొనడం వల్ల బంగారం, వెండి వంటి లోహాలను కొన్నంత ప్రయోజనకరంగా ఉంటుందని అంటారు.
అక్షయతృతీయ రోజున గవ్వలను కొనడం చాలా శుభప్రదంగా భావిస్తారు. lakxmidevi కూడా గవ్వలతో పాటు ఇంటికి వస్తుందని నమ్మకం. ఎందుకంటే లక్ష్మీదేవికి గవ్వలంటే చాలా ఇష్టం. ఆ రోజున పదకొండు గవ్వలను కొని వాటిని ఎర్రటి వస్త్రంలో చుట్టి లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సంపదకు ఎప్పుడు కొరత ఉండదని నమ్మకం.